హాయ్ గాయ్స్, శ్రీశైలం వెళ్ళామని చెప్పాను కదా. ఇంకా ఆ రోజు రూమ్కి వెళ్ళేసి ఫ్రెష్ అప్ అయిపోయాము. ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా లోకల్లో తిరిగేటి కొన్ని ఉన్నాయంట గుళ్ళు, అవి చూసుకుందామనేసి స్టార్ట్ అయిపోయాము. ఇంకా ఆఫ్టర్నూన్ అయిందండి టైము. ఇంకా మేము భోంచేసుకొని స్టార్ట్ అవుదాంలే అనేసి మేము వెళ్తున్నాము. ఇక్కడ మనకి ఫ్రూ ఫ్రీ ఫుడ్ వచ్చేసి పెడతారంట రెడ్డి సదన్లో. అక్కడికి బయలుదేరిపోయాము. అక్కడికి మాకు ట్వంటీ రూపీస్ తీసుకున్నారు. కానీ చాలా దగ్గరండి, వాకబుల్. ఫస్ట్ టైం వెళ్ళాం కదా, మాకు ఐడియా లేదు. ఫుడ్ ఎవరైనా తినచ్చు ఇక్కడికి వచ్చేసి. ఫుడ్ అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసి రెడ్డి సదన్ హాల్ అండి. ఈ హాల్ ఫుల్గా పెట్టేసి తింటారు. మెయిన్ ఇక్కడ ఏంటంటే మనకి ఈ స్కూళ్ళల్లో గంట కొడతారు కదా, అలా గంట కొడతారు టైం అయినప్పుడు. చాలా బాగా అనిపించింది. ఇక్కడ రూమ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి, A C and non A C rooms. కానీ ఆన్లైన్లో ఉండవు, ఇక్కడికి వచ్చే టికెట్స్ తీసుకోవాలి. ఇంకా మేము అక్కడ నుంచి బయలుదేరి ఒక షేర్ ఆటో మాట్లాడుకున్నాము. ఒకే షేర్ ఆటో మాట్లాడుకున్నాం. మా మా ఫ్యామిలీకి మొత్తం ఐదు గుళ్ళు ఉన్నాయంట, ఐదు చూపిస్తాను అన్నారు. అందులో మెయిన్ వచ్చేసి సాక్షి గణపతి టెంపుల్. ఇక్కడికి వచ్చిన వాళ్ళు కంపల్సరీ ఇక్కడికి రావాలి. ఈ గణపతి వచ్చేసి మనం వచ్చినట్లు ఇక్కడ రాసుకుంటాడని ఇక్కడ వాళ్ళు చెప్తారు, అందుకోసం ఇక్కడికి రావాలి. గణపతి విగ్రహాన్ని చూడండి, ఒక చేతిలో బుక్, ఒక చేతిలో పెన్ను ఉంటుంది. నెక్స్ట్ టెంపుల్ వచ్చేసి హటకేశ్వరంకి వెళ్తున్నాము. ఇక్కడ కంబరి కేశప్పకి ఇక్కడ శివుడు ప్రత్యక్షమయ్యాడని, బంగారు రూపంలో ప్రత్యక్షమయ్యాడని చెప్తారు. ఇది వచ్చేసి ఆ టెంపుల్ చాలా బాగుందండి, చిన్నగా. ఇక్కడ నంది చూడండి, సైడ్కు చూస్తూ ఉంటాడు. అది పూజారిని గారిని అడిగితే ఎందుకు అలా చూస్తున్నారని, అతను వచ్చేసి ఆ నంది శిఖరం వైపు చూస్తూ ఉంటుందని చెప్పారు. చాలా కొత్తగా అనిపించింది. ఇక్కడ ఈ చెట్టు చూడండి, సంతాన ఫలం చెట్టు అంట. ఇక్కడ ముడిపెలు కడుతున్నారు చాలా మంది. అక్కడే ఇక్కడ లలితా పీఠం అని ఉంది, దాన్ని కొంచెం ముందుకే వెళ్తే అక్కడికి వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకొని వచ్చాము. ఇంకా నెక్స్ట్ వచ్చేసి శిఖరంకి వెళ్తున్నామండి. శిఖరం దగ్గరే మనకు వచ్చేసి ఇష్టకామేశ్వరి అమ్మవారి గుడికి వెళ్ళడానికి టికెట్స్ ఇస్తారంట. డేకి వచ్చేసి మనకి వన్ ట్వంటీ టికెట్స్ ఇస్తారంట. అది చాలా కష్టం అండి. ముందు రోజు నైట్ నుంచే అక్కడ ఉంటారు చాలామంది. మనకు ఆన్లైన్లో కూడా అవైలబుల్ ఉంటాయంట, మాకు తెలీదు. అట్లా ఆన్లైన్లో అవైలబుల్ ఉంటాయంటే ముందే బుక్ చేసుకొని వెళ్ళొచ్చు. ఇష్టకామేశ్వర అమ్మవారి గుడికి జంగిల్ రైడ్ అని ఉంటుందండి ఇక్కడ. ఇక్కడ నుంచి వెళ్తారు లోపలికి. మనం ఏమన్నా అమ్మవారికి ఒక ముక్కు చెల్లి ముక్కొని అలా కోరిక కోరుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుందంట. అది కాక అమ్మవారికి బొట్టు పెడతాం కదండి, అక్కడ చాలా నుదురు, మన నుదురు ఎలా ఉంటుందో అలాగే నుదురు అలాగే కనిపిస్తుందంట, అంటే మెత్తగా శిలా విగ్రహం అయినా కూడా. ఇంకా ఫైనల్లీ మేము శిఖరంకి వచ్చేసామండి. ఈ శిఖరంకి కొంచెం స్టెప్స్ ఉండాలి, పైకి ఎక్కాలి. ఇలా ఇక్కడ నంది నుంచి మనకి చూస్తే మనకి గుడి గోపురం కనిపిస్తుందంట. అలా నంది కింద కొన్ని పత్తి గింజలు ఇంకా ఏవో కొన్ని వేసి రౌండ్గా తిప్ప తిప్పి అలా చూస్తే మనకి నెక్స్ట్ జన్మ ఉండదు అని అంటారు. కానీ ఇక్కడ వీళ్ళు వచ్చేసి దానికి క్లాత్ కట్టేశారండి, నందిని తిరగకుండా. మీరు ఎప్పుడైనా శిఖరంకి వెళ్ళాలంటే మార్నింగ్ టైంలో అలా వెళ్ళండి. సన్ ఉండడం వల్ల మాకు క్లారిటీగా కనిపించడం లేదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మేము డ్యామ్ దగ్గరకు వచ్చేసాము. ఇంకా రైనీ సీజన్ వచ్చేస్తే చాలా బాగుంటుంది అనిపించింది. ఇప్పుడు వాటర్ ఫ్లో లేదు కాబట్టి మనకి గేట్స్ ఓపెన్ చేయలేదు. వాటర్ ఫ్లో ఉంటే చాలా బాగా అనిపిస్తుందండి. దీనికి మొత్తం ట్వెల్వ్ గేట్స్ ఉన్నాయంట. ఈ డ్యామ్ దగ్గరికి కూడా తీసుకెళ్తారు మన దగ్గరికి, అంటే డ్యామ్ దగ్గరికి తీసుకెళ్లారు కానీ వాటర్ దగ్గరికి తీసుకెళ్తారంట. చివరికి అటు సైడ్కి వెళ్తే మనకి కొంచెము ఫిషెస్ స్మెల్ అలా వస్తుంటాయి, అక్కడ ఏముండవు, చూడడానికి వ్యూ ఉండదని చెప్పారు ఆటో డ్రైవరు. అందుకే ఇక్కడికే తీసుకెళ్ళమని చెప్పాము. ఇక్కడ కొంచెం డిసప్పాయింట్ అండి, కొంచెం వాటర్ ఫ్లో ఉండింటే బాగా అనిపించింది. ఇక్కడ ఇంకా ఫోటో సెక్షన్ అలాంటివి కంప్లీట్ చేసుకొని నెక్స్ట్ ఆటో ఎక్కేసాము. ఇక్కడికి వచ్చేసి పాలధార పంచదార అనే టెంపుల్కి తీసుకెళ్తున్నారండి. ఈ టెంపుల్ వ్యూ అయితే చాలా బాగుంది, ఫుల్ గ్రీనరీ, చాలా బాగా అనిపించింది. కానీ కొంచెం ఏజ్డ్ పర్సన్స్ అయితే దిగలేరు, ఒక స్టెప్స్ ఉంటాయి కిందికి. ఇంకా ఈ స్టెప్స్ దిగుతుంటే చుట్టూ వనమూలికలు పెట్టుకున్నారండి. ఎంత స్మెల్ వస్తుందంటే అవి అంత స్మెల్ వస్తున్నాయి, చాలా బాగా మంచి గుడ్ స్మెల్. ఈ ప్లేస్ చాలా ఫే ఫేమస్ అండి. ఆది శంకరాచార్యులు శివానంద లహరిని ఇక్కడే రాశారంట. ఈ వాటర్ తీయగుంటాయంట. మా మేము కూడా టేస్ట్ చేసామండి, చాలా తీయగున్నాయి. ఇవి ఇంటికి తీసుకెళ్ళి ఇంట్లో కూడా ఏమన్నా చల్లుకుంటూ ఉంటే దుష్ట శక్తులు అలాంటివి పోతాయని ఇక్కడ వాళ్ళు చెప్తున్నారు. అందుకు మేము కూడా ఒక బాటిల్లో వాటర్ పట్టుకున్నాము. ఈ వాటర్ చూడండి ఎంత బాగా వస్తున్నాయో చిన్న ద్వారం నుండి. అది కాక అక్కడ ఒక లింగాన్ని పెట్టారు, లింగం మీద పడుతుంటే చాలా బాగుంది చూడ్డానికి. ఈ సీన్ చూస్తుంటే బాహుబలి మూవీ గుర్తొచ్చింది నాకు. ఇంకా కొన్ని చూసేటి ఉన్నాయి, వీడియో లాంగ్ అవుతుంది కాబట్టి పోస్ట్ చేయలేదు. పాతాళ గంగ ఉంది, మిస్ అవ్వకుండా నెక్స్ట్ వ్లాగ్ కూడా చూసేయండి. Bye bye.